ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. 2025 ఫిబ్రవరి 4వ తేదీన రథసప్తమి రాబోతుంది. ఇది ఎంతో పవిత్రమైన రోజు. ఇది సూర్యగ్రహణంతో సమానమైన రోజు మరియు సూర్యుడు పుట్టినరోజు. అయితే ఈ రథసప్తమి రోజున మీరు ఏ చేసినా చేయకపోయినా ఈ ఆకును తెచ్చి మీ ఇంటి గుమ్మానికి కడితే చాలు, ఒక గంటలో అపార ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది. మీ ఇంటికి ఉన్న అన్ని రకాల దారిద్రాలు కూడా పోతాయి. ఈ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు మీ ఇంట్లోని ఉన్న వారందరికీ కూడా నేరుగా అందుతాయి. ఈ రోజు ఎవరైతే ఈ చెట్టు ఆకులను ఇంటి గుమ్మానికి కట్టుకుంటారో అలాంటి వాళ్ళ ఇంటికి ఎన్నో రకాల శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. నరదిష్టి, నరపీడ, నరఘోష ఆ ఇంటికి తగలవు. ఆ ఇంట్లో వారికి ఎలాంటి దోషాలు ఉన్నా పోతాయి. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఎంతో పవిత్రమైన ఈ రథసప్తమి రోజున గుమ్మానికి ఏ ఆకులు కట్టుకుంటే ఐశ్వర్యం సిద్ధిస్తుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలానే చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదండి. అలాంటప్పుడు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పుకొని నిరాశ చెందిన వారు ఎంతోమంది ఉంటారు. అంటే ప్రేమ సమస్య, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పులు, బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా పూజల రూపంలో కానీ పరిహార మార్గంలో కానీ ఒక మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారండి ఈ గురువుగారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. Phone number 9182111077. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా గురువుగారు వెంటనే పరిష్కార మార్గాన్ని చూపిస్తారండి. వెంటనే కాల్ చేయండి. ప్రతి సంవత్సరం మాఘశుద్ధ సప్తమిని హిందువులు రథసప్తమిగా జరుపుకుంటూ ఉంటారు. మన కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉన్నారు అంటే అందులో తొలి స్థానం సూర్య భగవానుడికి దక్కుతుంది. అందుకే ఆయనను ప్రత్యక్షంగా నారాయణుడు అని సంబోధిస్తూ ఉంటారు. హిందూ పురాణాల ప్రకారం మాఘమాసంలో శుద్ధ సప్తమి నాడు 1000 కిరణాలు గల సూర్య భగవానుడు జన్మించాడు అని ఆ రోజుని సూర్యుడు పుట్టినరోజుగా తిథిగా భావిస్తూ ఉంటారు. అందుకే ఈ రోజున రథసప్తమిగా భారతీయులందరూ కూడా పండుగలా చేసుకుంటూ ఉంటారు. సకల జీవకోటి రాసులందరికీ వెలుగును ప్రసాదించే సూర్య భగవానుడు రథాన్ని ఎక్కిన తన దిశ నిర్దేశాన్ని మార్చుకునే రోజు కూడా ఈ రోజే అని నమ్ముతూ ఉంటారు. రథసప్తమి నాడు బంగారం కానీ వెండి కానీ రాగిని కానీ దానం చేయాలి. ఈ రోజు ఉపవాసం ఉండి సూర్యుడికి సంబంధించిన రథోత్సవాన్ని కార్యక్రమంలో చూస్తూ కాలక్షేమాన్ని చేయాలి. రథసప్తమి రథము చేయడం వలన సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం చే ఆయుష్, ఆరోగ్యాలు, సకల సంపదలు చేకూరుతాయని భక్తులు నమ్ముతూ ఉంటారు. సౌరమానం ప్రకారం ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుద్ధ సప్తమి రథసప్తమిగా పరిగణిస్తారు. సూర్య భగవానుడు జన్మించిన పుణ్యతిథి ఈరోజే.
సూర్యభగవానుడు ఈ పుణ్య దినాన జన్మించడం వలన సూర్యదేవుణ్ణి జయంతిగా కూడా పేర్కొంటారు. మాఘమాసంలో వచ్చే శుద్ధ సప్తమిని సూర్య సప్తమి, అంచనాల సప్తమి, మహాసప్తమి, సప్త సప్తమి ఇలా అనేక పేర్లతో జరుపుకుంటూ ఉంటారు. పురాణాల ప్రకారం రథసప్తమి రథం విధానం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. ఒకసారి ఈ రథం విధానాన్ని గురించి, రథ ఫలాల గురించి అడిగిన ధర్మరాజుకు శ్రీకృష్ణుడు ఈ విధంగా తెలిపాడు. పూర్వకాలంలో కాంబోజ దేశమున యశోధర్ముడు అనే రాజు ఉండేవాడు. అతనికి ఒక కుమారుడు ఉండేవాడు. ఆ కుమారుడు ఎప్పుడు వ్యాధుల బారినే పడేవాడు. తన కుమారుడికి వ్యాధులకు కారణమేంటి అని ఆ రాజు బ్రాహ్మణులను అడిగాడు. అప్పుడు బ్రాహ్మణులు రాజుగారితో, రాజా, నీ కుమారుడు పూర్వజన్మలో పరమలోభి అయిన వైశ్యుడు రథసప్తమి మహత్యము వలన మీకు జన్మించాడు. లోభి అయినందువలన వ్యాధిగ్రస్తుడయ్యాడు అని చెప్తారు. దీనికి పరిహారం అడిగిన రాజుకు బ్రాహ్మణులు ఇలా చెప్పాడు. ఏ రథం ఫలమును ఇతడు మీకు కలిగినాడో అదే రథసప్తమి రథమును చేసి పాపము నుంచి చక్రవర్తి అవుతాడు అని ఋషులు చెప్పగానే ఆ రోజు ఆ రాజు అలానే చేశాడు. దీంతో ఆ రాజుకు తగిన ఫలితము కలిగింది అని ధర్మరాజుకు శ్రీకృష్ణ పరమాత్ముడు తెలిపాడు. ఇక రథసప్తమి రోజున అరుణోదయ కాలంలో ఆకాశంలో నక్షత్రాల కూటమి రథ ఆకారంలో ఉంటుంది. ఇలా రథ ఆకారంలో నక్షత్రాలు ఉంటే సప్తమిని రథసప్తమిగా చెప్తారు. అందుకే ఈ రోజు అరుణోదయ వేళ సూర్యుడికి ప్రీతికరమైన రోజు. 7 జిల్లుడు ఆకులను, 7 చిన్న రేగి పండ్లను శిరస్సుపై కానీ లేదా భుజాలపై కానీ లేదా శిరస్సు భుజాలు రెండిటి మీద కానీ పెట్టుకొని స్నానం చేస్తారు. ఇలా స్నానం చేయటం వలన ఆయుష్ ఆరోగ్యాలు సిద్ధిస్తాయని, 7 జన్మల పాపాలు తొలగిపోతాయని గర్గ మహాముని ప్రబోధించాడు. సప్తమి రోజున ఎవరైతే ఇలా జిల్లుడు ఆకులతో రేగి పళ్ళతో స్నానం చేస్తారో వారికి 7 జన్మల పాపాలు తొలగిపోతాయి. అంతేకాకుండా మానవుడు తన జీవితంలో 7 రకాల పాపాలు కూడా చేస్తాడు. ఆ పాపాలన్నీ కూడా ఈ రథసప్తమి రోజున చేసే స్నానంతో తొలగిపోతాయి. ఇంతకీ ఆ పాపాలు ఏమిటి అంటే ఈ జన్మలో చేసిన పాపాలు, జన్మ జన్మాంతరం చేసిన పాపాలు, తెలిసి చేసిన పాపాలు, తెలియక చేసిన పాపాలు, మనసుతో చేసిన పాపాలు, వాక్కుతో చేసిన పాపాలు, శరీరం చేసిన పాపాలు, ఇలా 7 రకాల పాపాలు రథసప్తమి స్నానంతో హరించుకుపోతాయి. అసలు జిల్లెడు ఆకులను, రేగి పళ్ళను తలపై భుజాలపై పెట్టుకుని ఎందుకు స్నానం చెయ్యాలో చాలా మందికి తెలియదు కదా. రేగి పళ్ళు సూర్యకిరణాల్లోని జ్ఞానశక్తిని నిల్వ ఉంచుతాయి. కాబట్టి ఈ ఆకులను శిరసపై భుజాలపై పెట్టుకొని స్నానం చేయడం వలన వీటిలో ఉన్న విద్యుత్ శక్తి నీళ్ళలోకి కలిసి శరీరంపై ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది అని మంచి ఫలితాలు వస్తాయి. ఈ సృష్టిలో సూర్యుడిలోని శక్తిని తమలో దాచుకునే శక్తి 2 వృక్షాలకు మాత్రమే ఉంటుంది. అందులో మొదటి జిల్లెడు చెట్టు, రెండవది రేగు చెట్టు. అందువలన రథసప్తమి రోజున ఈ రెండిటిని తల మీద భుజం మీద పెట్టి మొదటి 3 చెమ్ములు నీటిని ఆ జిల్లుడు ఆకు రేగిపళ్ళు మీద పోసి స్నానం చేసుకుంటే సూర్యుడిలోని అత్యంత శక్తి మన శరీరంలోకి ప్రవేశిస్తుంది.
అలా ప్రవేశించడం వలన అనేక వ్యాధులు పాపాలు పోయేలాగా చేస్తుంది అని మన పురాణాలు కూడా చెప్తూ ఉన్నాయి. ఆమ్లగుణం కలిగిన జిల్లుడు ఆకు రేగుపళ్ళను శిరస్సు మీద పెట్టడం వలన శిరస్సుకు ఎంతో మేలు కూడా చేస్తుంది. జిల్లుడు ఆకులోని రసాయనం జుట్టుకు గట్టిపడుస్తుంది, అలాగే మెదడును చల్లారుస్తుంది. జిల్లుడు ఆకును ఆర్ఘప్రదం అని, రేగిపళ్ళను ఆర్ఘఫలం అని కూడా పేరు ఉన్నాయి. సూర్యుడికి కూడా అర్ఘం అనే నామం ఉంది. అందువల్ల జిల్లుడు ఆకులు రేగిపళ్ళు అంటే సూర్యుడికి ఎంతో ఇష్టం కూడా. 7 జిల్లుడు ఆకులను సూర్యుడికి ప్రధానంగా ఉన్న 7 రకాలుగా మాత్రమే కాకుండా 7 జన్మలలో చేసిన పాపాలను, 7 రకాలైన వ్యాధులను కూడా నశింపజేస్తాయి. ఈ ఆకులను నేతి మీద పెట్టుకుని స్నానం చేయడం వలన ఈ ఆకులలో నిల్వ చేయబడిన శక్తి శిరోభాగంలోని సహస్రాన్ని ఉత్తింప చేసి అక్కడ నాడులను కూడా ఉత్తింపవరుస్తాయి. దీనివలన మానసిక దృఢతత్వం, జ్ఞాపక శక్తి పెరుగుతాయి కూడా. రథసప్తమి రోజున ఇలా స్నానం చేయడానికి ముఖ్య కారణం కూడా ఉంది. అదేమిటి అంటే శిరశిర ఋతువులలో రథసప్తమి పర్వదినం వస్తుంది. శిరశిర ఋతువులకు ముందు ఉండే హేమంత ఋతువులలో చలి తీవ్రత ఎక్కువగా ఉంటుంది. శిరశిర ఋతువులలో రథసప్తమి నుండి సూర్యుడి తాపం పెరగడం వలన వాతావరణంలో అనేక మార్పులు సంభవిస్తాయి. అందువల్ల వాతావరణంలో వచ్చే మార్పులను మన శరీరం తట్టుకోవడానికి జిల్లుడు ఆకులతో స్నానం చేయాలని మన పెద్దలు కూడా చెప్తూ ఉంటారు. ఈ విధంగా చేయడం వలన జిల్లేడు ఆకులలో ఉండే ఔషధ గుణాలు మన శరీరాన్ని తాకి ఎటువంటి చర్మ వ్యాధులు, అనారోగ్య సమస్యలు రాకుండా కాపాడుతాయని మన పూర్వీకులు కూడా చెప్పారు. ఇదే విషయాన్ని మనం ఆధునిక శాస్త్రాలు కూడా నిర్ధారణ చేశారు. రథసప్తమి రోజు ఉదయాన్నే అరుణోదయ కాలం ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా 7 జిల్లుడు ఆకులు, 7 రేగుపళ్ళను శిరస మీద పెట్టుకుని, భుజాల మీద పెట్టుకుని స్నానం చేయండి. కుదరని వారు కేవలం శిరస మీద పెట్టుకుని అయినా స్నానం చేస్తే చాలు, మీకు మంచి ఫలితం అయితే కలుగుతుంది. 7 ఆకులు 7 పళ్ళు దొరకని వారు కనీసం ఒక జిల్లుడు ఆకు, ఒక రేగి పళ్ళు అయినా సరే శిరస్సు మీద పెట్టుకుని స్నానం చేయండి. అలా స్నానం చేసేటప్పుడు ఓం సూర్యదేవాయ నమః అనే మంత్రాన్ని చదవాలి. ఇలా చదివితే 7 జన్మల్లోని రోగాలన్నీ కూడా నశించిపోతాయి. ఇక ఎంతో శక్తివంతమైన పవిత్రమైన రథసప్తమి రోజున రావి ఆకులను గుమ్మానికి తోరణాలుగా కట్టుకోవాలి. ఈ రోజున రావి చెట్టు దగ్గరికి వెళ్ళి 11 లేదా 21 రావి ఆకులను తెచ్చుకొని ఈ ఆకులతో తోరణం చేసి ఇంటి గుమ్మానికి కట్టుకుంటే ఇంట్లో వారికి సకల శుభాలు కలిగేలాగా సూర్య భగవానుడు దీవిస్తాడు. పూర్వం ఈ రోజు అందరూ రావి ఆకులు తోరణం కట్టుకునేవారట. ఇలా కట్టుకోవడం వలనే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. రథసప్తమి రోజున రావి చెట్టు దగ్గరికి వెళ్ళి కొన్ని నీళ్లను రావి చెట్టుకు సమర్పించి ఆ తర్వాత రావి చెట్టుకు నమస్కారం చేసుకోండి. 11 లేదా 21 ఆకులను ఇంటికి తెచ్చుకోవాలి. ఆ తర్వాత ఒక పసుపు దారంతో ఈ ఆకులను తోరణంలాగా తయారు చేసుకుని మీ ఇంటి మెయిన్ డోరు గుమ్మానికి కట్టుకోవాలి.
రథసప్తమి రోజున గుమ్మానికి రావి చెట్టు ఆకులను కడితే సాక్షాత్తు ఆ సూర్యనారాయణమూర్తి మీ ఇంటికి రక్షణగా కలిగిస్తాడు అని పండితులు కూడా చెప్తూ ఉన్నారు. ఇలా కట్టడం వలన మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా తొలగిపోతుంది. ఆ తర్వాత పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. ఇంట్లోనే ఉండే బాధలు, ఆర్థిక సమస్యలు, దుఃఖము, కష్టాలు, వాస్తు దోషాలు, అనారోగ్య సమస్యలు ఇటువంటివన్నీ కూడా తొలగిపోతాయి. అంతటి శక్తి రావి ఆకులకి కలిగి ఉంటుంది. ఈరోజు ఇలా చేస్తే మీ ఇల్లు సిరి సంపదలతో తలదూగుతూ ఉంటుంది. ఎందుకంటే రావి చెట్టు ఆకుల నుండి ప్రాణవాయువు అధికంగా విడుదల అవుతుంది. ఈ ఆకుల విష గాలును, కాలుష్యపూరితమైన గాలును శుద్ధి చేసి మనకు స్వేచ్ఛమైన గాలిని అందిస్తాయి. రథసప్తమి రోజు రావి ఆకులను గుమ్మాన్ని కట్టుకోవడం వలన సూర్యనారాయణమూర్తి ఎంతో సంతోషిస్తాడు కూడా. సిరి సంపదలను, సుఖ సంతోషాలను కలిగిస్తాడు. వృక్షాలలోకెల్లా రావి చెట్టు పరమ పవిత్రమైనది. శ్రీ భాగవతంలో శ్రీకృష్ణ భగవానుడు కూడా చెప్పాడు. రావి చెట్టును విష్ణు నివాసనం కూడా చెప్తారు. స్వర్గవృక్షంగా ప్రసిద్ధికి వెక్కిన ఈ రావి చెట్టుకు కింద పరమ భక్తులైన హిందువులు తమ ప్రాణాలను సైతం వదిలిపెట్టడానికి ఇష్టపడుతూ ఉంటారు. సాక్షాత్తు విష్ణుమూర్తి ప్రతిరూపమే ఈ రావి చెట్టు అని శాస్త్రాలు కూడా చెప్తూ ఉన్నాయి. రావి చెట్టును పూజించడం వలన శనీశ్వరుడు బాధలు కూడా తొలగిపోతాయి. ఈ చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు కూడా కలిగి ఉన్నాయి. రావి చెట్టు మొక్క బెరడు ఆకులో ఎన్నో వ్యాధులు నివారణకు ఉపయోగపడతాయి కూడా ఆయుర్వేద నిపుణులు కూడా చెప్తూ ఉన్నారు. రావి చెట్టును పూజించడం హిందూ మతంలో చాలా ముఖ్యమైన ఆచారం. దాదాపుగా ప్రతి దేవాలయంలో కూడా రావి చెట్టు ఖచ్చితంగా ఉంటుంది. రావి చెట్టును భగవంతుడు స్వరూపంగా హిందువులు భావిస్తారు. కాబట్టి అందరూ కూడా రథసప్తమి రోజున ఈ రావి ఆకులను మీ ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. ఆ తర్వాత మీరు మంచి శుభఫలితాలను పొంది సంతోషంగా హాయిగా జీవించండి. విన్నారు కదండి, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సూర్యదేవాయ నమః అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్.